బాబు మాట్లాడు.
కొంచెంసేపు ఉండండి మామ.
ఈ వేప రసాయనం ఎందుకు వాడాలి?
మాట్లాడద్దు.
ఇది కనుక చూసుకున్నట్లయితే ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట ప్రతి పంటకి.
నాకు కొంచెం వచ్చేయండి.
అంటే ఇటు మామిడికి కానీ, వరికి కానీ, వేరుశెనగ కానీ అసలు వాడకూడని పంట లేదు. ఎకరానికి 1 లీటర్ వాడాలి. అది 1500 ppm. అది 3000 కెపాసిటీ అట్లా ఉండదు. 3000 కెపాసిటీ కనుక ఉన్నట్లయితే అర లీటర్ వాడుకోవాలి. అసలు దాని ఉపయోగాలు ఏంటి? మీరు ప్రతి రైతు కూడా వాడుకోండి. పంట కాలంలో 2 సార్లు తప్పితే 3 సార్లు మించి వాడకూడదు. 3 సార్లు మించి కనుక వాడినట్లయితే మళ్ళీ ఇదే ఆకు ఏమవుద్దంటే దళసరెక్కిపోద్ది, అంటే లావు అయిపోద్ది, మందం అయిపోయి దిగుబడి తగ్గిపోద్ది.
మందం.
సో ఈ వేప రసాయనం ఉపయోగాలు కనుక చూసుకున్నట్లయితే మీరు స్ప్రే చేస్తారు కదా, స్ప్రే చేసినప్పుడు ఏంటంటే యాంటీ ఫీడెంట్ అంటాం. యాంటీ ఫీడెంట్ అంటే ఆ ఆకలి అయ్యేటువంటి శక్తిని మందగిస్తుంది. మీరు స్ప్రే చేశారు, దీని మీద ఒక పురుగు ఉంది, దాని మీద పడ్డది ఆ పురుగు మీద, అలాగే ఆకు మీద రసాయనం పడ్డది. పురుగు వచ్చి దాని దగ్గర తినడానికి వెళ్ళినప్పుడు ఆ వాసనకి దానికి ఫుడ్ తినబుద్ధి లేదు. ఇప్పుడు మనము అన్నం తినాలి అంటే ఒక ఎంత తింటాం, పోనీ ఒక పావు కేజీ తింటాం అనుకుందాం. పావు కేజీ తినేవాళ్ళము, ఇది వాసన తగిలింది అనుకోండి, పావు కేజీ బదులు 100 గ్రాములే తింటాం. ఆ పురుగు కూడా దాని పొట్ట నిండడానికి సరిపడగా తినకుండా ఆ వాసనకి ఇష్టం లేక కొద్దిగానే తింటుంది. కొద్దిగా కొద్దిగా తిని ఏమవుద్దంటే నీరసించి చనిపోతుంది. సో ఇది మొదట ఉపయోగం, దాన్ని యాంటీఫీడెంట్ అంటాం. రెండోది రిఫ్లెక్టెంట్. రిఫ్లెక్టెంట్ అంటే ఆ వాసనకి ఉన్నది పారిపోద్ది. మీరు దీని మీద స్ప్రే చేశారు, దీని మీద గుడ్లు పెట్టాలి, అసలు వచ్చి ఆ వాసన దీని మీద వాలదు. అటు ఈ ఫీల్డ్ వదిలి వేరే ఏదైతే వాసన లేదో అటు చోటకి వెళ్ళిపోద్ది. అంటే ఫీల్డ్లో పురుగే ఉండదు, పారిపోద్ది పక్కకి. ఎందుకంటే ఆ వాసన దానికి చాలా భయంకరమైనటువంటి ఇబ్బంది కలగజేస్తుంది. తర్వాత మూడోది ఓవిసైడల్ అంటారు. ఓవిసైడల్ యాక్షన్ అంటే గుడ్లు పెట్టేటువంటి శక్తిని చాలా తగ్గించేస్తుంది. మన ఆడ పురుగు ఉంటుంది కదా, దానికి గుడ్లు పెట్టేటువంటి శక్తి తగ్గిపోయి అసలు గుడ్లే పెట్టకపోవచ్చు. 3 ఉపయోగాలు. ఈ మూడు కూడా ప్రూవెన్ టెక్నాలజీ, శాస్త్ర ప్రకారం సైంటిస్టులు ప్రూవ్ చేస్తారు రకరకాల రీసెర్చ్ చేసి. ఇంకా నాలుగోది ఏంటంటే antiviral, anti bacterial, anti fungal. ఈ నాలుగు కూడా ఉన్నాయంటున్నారు, కానీ ఇంకా అది ప్రూవెన్ టెక్నాలజీ కాదు, అండర్ ట్రయల్స్, ఆ ట్రయల్స్లో కూడా చెప్తున్నారు. సో వేప రసాయనం వల్ల ఇంత ఉపయోగం ఉంది. అది అన్నింటిలో కూడా కలుస్తుంది. పురుగు మందులో కలుపుకోవచ్చు, ఎక్స్ట్రాడినరీ కండిషన్లో పురుగు మందులో కలుపుకోవచ్చు, తెగులు మందులో కలుపుకోవచ్చు.
సో మీరు 45 రోజులకి ఇది 1 లీటర్ కనుక చల్లినట్లయితే 60 రోజుల వరకు మీకు నామమాత్రపు ఖర్చుతోటి ఊరికేమి పెట్టుబడి పెట్టనవసరం లేదు. కానీ 60 రోజుల తర్వాత మీకు వెన్ను బయటకు రావడం, అప్పుడు మన ఇవన్నీ లెక్కలేసా కూస్తుంటే దిగుబడి తగ్గిపోద్ది. అప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుని ఎక్కువగా ఉంది మా లెక్కల ప్రకారం పెస్ట్ డిఫెండరు 1:2 రేషియో మిత్ర శత్రు పురుగులు మీకు అది అర్థం కాదు. మీకు ఏంటంటే ఇట్లా చూసి 1 2 ఉన్నాయంటే స్ప్రే చేయకూడదు. ఇట్లా చూసినప్పుడు మీ కంటితోటి ఎక్కువగా వీటి సంఖ్య ఎక్కువగా ఉంది, ప్రమాదకరంగా ఉంది అనిపిస్తే అప్పుడు స్ప్రే చేయాలి. దానికి కూడా ఇప్పుడు స్పెసిఫిక్ వచ్చేసినాయి. ఆకుముడతకు అనుకోండి కెల్డాన్ ఎస్పి కార్టఫ్ హైడ్రోక్లోరైడ్ అంటాం. అలాగే మన స్టెమ్ బోరర్కి అనుకోండి, దాని పేరేంటమ్మా, కాస్మామెడాన్.
రెండింటికి పనిచేస్తుంది.
ఇవి స్పెసిఫిక్ వాడాలన్నమాట. అట్లాగే బ్లాస్ట్ వచ్చిందనుకోండి,
మౌనం వాడుతున్నా సార్, మౌనం వాడుతున్నా. ఆకులు పురుగు
మోనోక్రోటోఫాస్ సార్, మోనోక్రోటోఫాస్, క్వినాల్ఫాస్ ఏదైనా
మోనోక్రోటోఫాస్ వాడుకోవచ్చు. తర్వాత ఏంటంటే 15 రోజులు ఒక ఆకు నుంచి ఇంకొక ఆకు రావడానికి 15 రోజులు పడుతుంది.
బ్యాన్ చేశారు బ్రోమల చిక్కు.
మీరు స్ప్రే చేశారు, ఈ ఆకు మీద పనిచేస్తుంది. మళ్ళీ ఇంకొక ఆకు రావడానికి 15 రోజులు పట్టేటప్పుడు 15 రోజుల లోపల స్ప్రే చేయండి, స్ప్రే ఖర్చు దండగా. చాలామంది వారం రోజులకే చేసేస్తూ ఉంటారు. ఇక్కడ అది అలవాటు లేదు, కానీ గోదావరి జిల్లాలో విపరీతంగా స్ప్రే చేసేస్తాం.
15 రోజులు వెయిట్.
ఇప్పుడు.